ఆదిశంకరాచార్యులకు చిన్నప్పటి నుంచి ఆ జగజ్జనని పరమేశ్వరి పట్ల అపారమైన భక్తి. ఒకసారి ఆయన తన శిష్యులతో సంచారం చేస్తుంటే అపరిశుభ్రమైన దుస్తులతో నిలువెల్లా మురికి కారుతున్న ఒక వ్యక్తి ఎదురయ్యాడు. ఆదిశంకరాచార్యులు అతన్ని దారికి అడ్డు తొలగమన్నారు. దానికి ఆ వ్యక్తి, నన్ను తొలగిపోమంటావా, నాలోని నన్ను తొలగిపోమంటావా అని అడిగాడు. హఠాత్తుగా శంకరాచార్యులకి జ్ఞానోదయం అయ్యింది. ఆ వ్యక్తి తనలోని అహంకారాన్ని తొలగించడానికి వచ్చిన సాక్షాత్తు పరమేశ్వరుడే అని తెలుసుకుని ప్రణమిల్లాడు. అలాగే రామకృష్ణ పరమహంస కాళికామాత భక్తుడు. ఆయన అనారోగ్యంతో విపరీతమైన బాధపడేవాళ్ళు. శిష్యులు శ్రేయోభిలాషులు కాళికామాతను కోరితే బాధ పోతుంది కదా అని అనేవారు. కానీ దానికి ఆయన కర్మఫలం ఈ జన్మకి తప్పించుకున్నా మరు జన్మలో అనుభవించాల్సిందేనని, కర్మఫలం శేషం లేకుండా చూసుకోవాలనుకుంటున్నానని వారికి చెప్పారు రామకృష్ణ పరమహంస. మహాజ్ఞానులు మాత్రమే ఆ విధంగా ఆలోచించగలరు. అంత్యదశలోనన్నా తనను తలుచుకున్న వారు తననే చేరుతారని భగవద్గీతలో భగవంతుడు కూడా చెప్పాడు. జీవితంలో తెలియక అపరాధాలు చేసినా తుది దశలోనన్నా దైవనామ స్మరణ చేయడం ఉత్తమం. పుణ్యాత్ములకు పునర్జన్మ ఉండదు అంటారు. మానవ సేవే మాధవ సేవ అని మనసా వాచా విశ్వసించి ఆచరించేవారే దైవానికి సన్నిహితులవుతారు. అన్నార్తులకు, దప్పికగొన్నవారికి, నిరాశ్రయులకు, ధరించడానికి దుస్తులు లేని వారికి, ఆపదలో ఉన్నవారికి, అనారోగ్యంతో అలమటిస్తున్న వారికి, ప్రేమాదరణలు కరువైన వారికి నిండు మనస్సుతో నిస్వార్థంతో సహాయం చేసేవారే నిజమైన పుణ్యమూర్తులు.